ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎన్నికలకు సమయం దగ్గర పడుతుండటంతో పొలిటికల్ హీట్ పెరుగుతోంది. ఇప్పటికే అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ ప్రారంభమవడంతో ప్రధాన పార్టీల నాయకుల్లో టెన్షన్ మొదలైంది. ఈ క్రమంలో టికెట్ కోసం కొందరు, రాజకీయ భవిష్యత్తు కోసం మరికొందరు పార్టీలు మారుతున్నారు. ఇలా ఓ పార్టీని వీడి మరో పార్టీలకి చేరిక మొదలయ్యాయి. ఇప్పటికే వైసీపీ ప్రకటించిన ఇన్ఛార్జీల లిస్టులో చోటు దక్కిన నాయకుల్లో కొందరు janasena వైపు చూసినట్లు తెలుస్తోంది. ఇలా janasena రాజకీయ వ్యవహారాలు చూసుకునే నాదెండ్ల మనోహర్తో చాలామంది నాయకులు టచ్లో ఉన్నట్లు తెలుస్తోంది. కొందరు సిట్టింగ్ ఎమ్మెల్యేలు సైతం జనసేనలో చేరుకు ఆసక్తి చూపిస్తున్నట్లు తెలుస్తోంది. త్వరలోనే పవన్ కళ్యాణ్ వైసీపీ నాయకుల చేరికపై నిర్ణయం తీసుకోనున్నారట. ఇలా ఓవైపు చేరికల ద్వారా janasena పార్టీని బలోపేతం చేస్తూనే మరోవైపు అభ్యర్థుల ఎంపిక ప్రక్రియ చేపడుతున్నారు పవన్ కళ్యాణ్ గారు. ప్రజల మధ్యకు వెళ్లి ప్రజాదరణ కలిగిన నాయకులను గుర్తించి వారికి అవకాశం ఇవ్వాలని janasena అధినేత చూస్తున్నారట. ఇక ఇలా ఉండగా పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారి గురించి, janasena party గురించి రాజకీయ నాయకులు, సెలబ్రిటీలు ఒకవైపు స్పందిస్తూ ఉండగా తాజాగా ఎం వెంకయ్యనాయుడు గారు స్పందించారట. ఆయన మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతం ఫుల్ ఎనర్జీతో పాలిటిక్స్ దూసుకెళ్తున్నారు. ఆంధ్ర రాజకీయాల్లో ఒక చరిత్రను సృష్టించబోతున్నారు పవన్. janasena ఒక శక్తివంతమైన పార్టీ, హిస్టరీ రిపీట్ చేస్తారు అంటూ అన్నారట ఎం వెంకయ్యనాయుడు గారు. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది. మరోవైపు ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం తెలుగుదేశం పార్టీతో janasena పొత్తులో ఉంది కాబట్టి అన్ని స్థానాల్లో పోటీ చేసే అవకాశం లేదు. కాబట్టి janasena పోటీ చేయాలనుకుంటున్న నియోజకవర్గాలపైనే పవన్ ఫోకస్ చేయనున్నట్లు తెలుస్తోంది.